అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరవో నందనందన.
బృందారక వందిత అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరవో నందనందన.
మందరాద్రి ధీరాగింది వరశ్యామ
మందరాద్రి ధీరాయింది వరశ్యామ
ఆనంద కంద సర్వదైత్య బృంద నిధామ.
ఆనంద కంద సర్వదైత్య బృంద విరామ.
బృందారక వందిత అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరవో నందనందన.
కందర్ప జనక గోవిందని ప్రేమ
కందర్ప జనక నాయందు ప్రేమ.
కందర్ప జనక గోవిందని ప్రేమ
కందర్ప జనక గోవిందని ప్రేమ.
నాయందు నుండు ఎల్లప్పుడు యదుకుల సోమ.
నాయందు నూచు ఎల్లప్పుడు యదుకుల సోమ.
బృందారక వందిత అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరయో నందనందన.
కరిరాజ వరద గరుడ గమన సర్వేశ
హరిరాజ వరద గమన గమన సర్వేశ.
కరిరాజ వరద గరుడ గమన సర్వేశ.
హరిరాజ వరద గరుడ గమన సర్వేశ.
యో పరమాత్మ సకల పౌరి దురిత వినాశ.
ఓ పరమాత్మ సౌర సౌర సురిత వినాశ.
బృందారక వందిత అరవిందలోచన
బృందారక వందిత అరవిందలోచన.
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరవో నందనందన.
నాయందు కరుణ చూడరయో నందనందన.
నాయందు కరుణ చూడరవో నందనందన.
సేవక, నా యొక్క నామము వ్యాస మహర్షి అందు.
మహాప్రభు, ఈ యొక్క నామం వ్యాస మహర్షి అందరు. మరి ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు?
పాండవులు కౌరవులతో జూదము ఓడినారు. వారికి సహాయం చేయుటకు వెళుచున్నాను.
మీ వల్ల కలిగిన సహాయం చేయడానికి పోతున్నారు మీరు. సరే, వెళ్ళిరండి మహాప్రభు.
చల్లగా వర్ధిల్లుము ధర్మానందన. ధర్మానందన, అంతా క్షేమమే కదా?
తాతయ్య. తాతయ్య, క్షేమమెక్కడున్నదయ్యా తెలియదని. తాతయ్య, అంత క్షేమమే అంటివి. క్షేమము తాత, మాకు ఆ కరిపురాల రాజలక్ష్మి దూరమైంది. క్షేమము అనే అటువంటి పదము మాకు లేకుండా మేము అడవి పాలైనాము. తాత, నీ వల్ల ఏదన్నా సాయం అయితే మాకు చెయ్యాలి. అన్నిటకు సర్వానికి నువ్వే మాకు దిక్కు. ఇక నీకన్నా మాకు దిక్కు వేరే లేరు.
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు,
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు,
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు,
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు,
భువిలోని ఎంతకైనా భువిలోని శాంతమే నిన్ను రక్షించును,
ఎంతకైనా భూమిలోనే శాంతమే
ఎంతకైనా భువిలోని శాంతమే నిన్ను రక్షించును.
ఎంతకైనా భూమిలోనే శాంతమే
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు.
చింతించబోకుమయ్య కుంతి కుమారా నీవు.
ఏ ధర్మనందన,
తాతగారు,
దుర్యోధనుడు, దుర్మార్గుడగు దుర్యోధనుడు మిమ్మలను అంతము చేయుటకు ప్రయత్నము చేస్తున్నాడు.
అవును తాత.
అయినను ఆ కృష్ణ పరంధాముని దయ వల్ల మీకు జయమే కలుగును.
తాతగారు, మీరే ఏదన్నా అన్ని తెలిసిన వారు, త్రిలోక సంచారులు కాకపోతే త్రికాల జ్ఞానులు, మీరే ఏదన్నా ఒక మార్గం చూపించి మమ్మల్ని కడతేరుంది తాత.
సరే ధర్మానందన, చెప్పాను.
మీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధులు నాయన. అంతా క్షేమమే కదా?
తాతగారు, ఎక్కడి క్షేమములు ఏమని తెలుపును? తాతగారు, ఎన్నాళ్ళని ఇట్టుల మాయన్న యాజ్ఞ చేతనునే,
ఎన్నాళ్ళని ఇట్టుల మాయన్న యాజ్ఞ చేతనునే,
ఎన్నాళ్ళని ఇట్టుల మాయన్న యాజ్ఞ చేతనునే,
ఎన్నాళ్ళని ఇట్టుల మాయన్న యాజ్ఞ
మిన్నకుందు వీనుల వల మీరే వచింపురయ్యా, మిన్నకుందు వీనుల వల మీరే వచింపరయ్యా. తాతగారు, మా అన్న ఆజ్ఞచే హీనుల వలె బ్రతికినుట కంటే మరణించుడే మేలనిపిస్తున్నది. తాతగారు, మీరు ఒక మరచెలవ సంగినతో ఆ యొక్క కౌరవులను హత మార్చి నిమిషం మాత్రమున ఆ కరిపుర సింహాసనమున మా అన్నను కూర్చుండబెట్టుకుందునా? మీరే యోచింపుడు తాతగారు.
తనయ భీమసేన, తొందరపడకము, శాంతించుము.
ఇది ప్రణామములు చేయుచున్నవాడు. తాతగారు, మా ఎన్నదేవు కర్మఫలమున మేము 12 సంవత్సరాలు అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము మరి చేసి ఉన్నారము. ఇకనైనను మాకు మరి మంచి రోజులు రాకయుండనా? తాతయ్య మాపై బహు ప్రేమి ప్రీతి గల్లవారు మీరు.
తాతయ్య మాపై బహు ప్రీతి గల్లవారు మీరు.
తాతయ్య మాపై బహు ప్రీతి గల్లవారు మీరు.
తాతయ్య మాపై బహు ప్రీతి గల్లవారు మీరు.
ప్రీతి గల్లవారు మీరు.
ప్రీతి గల్లవారు మీరు.
ఏ తీరున పగవారిని ఇలపై కూల్చుదుమో తెలుపు,
ఏ తీరున పగవారిని ఇలపై గూర్తుము తెలుపు.
ఇలపై కూల్చుదుము. ఏ తీరుగా పగవారిని ఇలపై కూల్చుదుమో తెలుపు.
ఏ తీరున పగవారిని ఇలపై గూర్తుము తెలుపు.
తాతయ్య మాపై బహు ప్రీతి గల్లవారు మీరు.
తాతయ్య మాపై బహు ప్రీతి గల్లవారు మీరు.
ప్రీతి గల్లవారు మీరు.
ప్రీతి గల్లవారు మీరు.
తాతగారు, మీరు ఎన్నో యుగాలను చూసిన వారు, ఎన్నో మా కుటుంబాన్ని చూసిన వారు, మాకు మంచి రోజులు రాకయుండునా? మేము మా పగవారైన కౌరవులను ఎలా జయించవాలనో మాకు తెలిపి మమ్మల్ని ధన్యుడు చేయు స్వామి.
అలాగే తెలిపేదని అర్జున.
ఈ పాత ఉపాయం చెప్పి కౌరవులను జయించు ఏదైనా ఉపాయ మార్గము తెలుపుము.
అలాగే తెలిపేది.
తాతగారు, మీకు ఇదే నమస్కారము.
చల్లగా వర్ధిల్లు నాయన.
తాతగారు, వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య జూదమాడి.
వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య జూదమాడి.
వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య జూదమాడి.
వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య
మాడే
రద్దీ పాలైపోతిమి ఏది దోషదాయమికను,
రద్దీ పాలైపోతిమి ఏమి దోషదాయమాకు,
రద్దీ పాలైపోతిమి ఏది దోషదాయమికను.
రద్దీ పాలైపోతిమి ఏమి దోషదాయమికను.
వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య జూదమాడి,
వద్దన్నను వినకను మా పెద్దన్నయ్య జూదమాడే,
పెద్దన్నయ్య జూదమాడి.
పెద్దన్నయ్య జూదమాడే.
తాతగారు, మా పెద్దన్నయ్య జూదమాడి మాకు ఇంతటి కష్టం వాటిలను ఆ కౌరవుల నుంచి మా బయటపడే పరిష్కారము తెలిసి మమ్మల్ని ధన్యులు చేయి స్వామి.
తప్పగా తెలిపాను సహదేవా.
ఎన్నో బోధలు చేస్తుంటిమి. చింతించగ ఎటులుందుము తాతగారు మీ తోడను, చింతించగ ఎటులుందుము తాతగారు మీ తోడను,
చింతించగలుందము తాతగారు మీ తోడను,
తోడను తాతగారు మీ తోడను.
తాతగారు మీ తోడను.
బ్రహ్మదేవుడిటుల రాస నాదు కర్మమే మందును,
వారి కర్మమే మందున,
నాదు కర్మమే మందును.
నాది కర్మమే మందున.
చింతించక ఎటులుందుము తాతగారు మీ తోడను.
చింతించక ఎటులుందుము తాతగారు మీ తోడను.
తాతగారు, మేము చింతించక మాకు శాంతము ఎట్లా సమకూరుతుందో అది మీరే చెప్పాలి. మేము శాంతంగా ఉండాలి. నా వల్ల నా తమ్ముడు ఇన్ని అడవుల పాలై ఇంత కష్టపడుతుండ్రు.
పాండవులారా,
తాత
త్వరపడకుడు మీరలిట్లు తగన మాటాలించుడి,
త్వరపడకుడు మీరలిట్లు తగన మాట లించుడే,
తగన మాటాలించుడి.
తగన మాట లించుడే.
ధరణి మసుర బాధ హరికృప మీ అందుగల,
ధరణి మాసుర బాధ హరికృప మీ అందుగల,
ధరణి మాసుర బాధ హరికృప మీ అందుగల.
ధరణి మాసుర బాధ హరికృప మీ అందుగల.
పరపరకుడు మీరు ఇట్లు తగున మాటాలించుడి.
పరపడకుడి మీరలిట్లు తగున మాట లించుడే.
పాండవతనయులారా, మీరు తొందరపడకండి.
తాత మీరు తొందరపడితే పని కాదు.
తొందరపడిన ప్రయోజనం లేదు.
తాత
గురువులను బంధువులు యాకురు వరుని పక్షమునుండగా,
గురువులను బంధువులు యాకులు వరుని పక్షమునుండగా,
గురువులను బంధువులు యాకురు పక్షమునుండగా,
గురువులను బంధువులు గురువుని పక్షమునుండగా,
హరిహరాదులు తెప్పరక మీరు ఎంతటి వారుగా,
హరిహరాదులు మెరుగ మీరనగ ఎంతటి
హరిహరాదులు గెలువరిక మీరనగనెంతటి వారుగా.
హరిహరాదులు గెలవరు మీరనగనింతటి వారుగా.
గురువులను బంధువులు దాకురు వరుని పక్షమునుండగా.
గురువులను బంధువులు దాకురు వరుని పక్షమునుండగా.
పాండవతనయులారా,
తాతయ్య,
ఆ దుర్యోధనుని పక్షమున భీష్మ ద్రోణ మహామహులు ఉన్నారు. వారిని గెలువ మీ తరము కాదు కదా.
తాతయ్య, అన్ని తెలిసిన వారలు మీరన్న విధముగా చేతుము.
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 ఎన్నటికి మీ ఆజ్ఞ మీరము ఎంత మాత్రము తిరగము.
ఎన్నటికి మీ ఆజ్ఞ మీరగ ఎంత మాత్రము తిరగము.
ఎన్నటికి మీ ఆజ్ఞ మీరము ఎంత మాత్రము తిరగము.
ఎన్నటికి మీ ఆజ్ఞ మీరగ ఎంత మాత్రము తిరగము.
అన్ని తెలిసిన వారలు మీరన్న విధముగా చేతుము.
అన్ని తెలిసిన వారలు మీరన్న విధముగా చేతుము.
తాతయ్య, మీరు త్రిలోక జ్ఞానులు అయినా మీకు సర్వము తెలుసు. మీరు ఎట్లు చేయమంటే మేము అట్లు చేసేవాళ్ళం. మా కీర్తి ప్రతిష్టలు ప్రఖ్యాతి గాంచేటట్టు మీరే ఏదన్నా ఒక మార్గము చూపించదు తాత.
ధర్మనందన, సైన్యమించగలేదు వారితో సమరమెట్టుల చేతురు.
సైన్యమించుకలేదు వారితో సమరమెట్టుల చేతురు.
సమరం
సైన్యమించుకలేదు
వారితో సమరమెట్టుల చేతురు.
సైన్యమించుకలేదు వారితో సమరమెట్టుల చేతురు.
అన్య దేశపు రాజులైనను
ఆదరించగజాలరు. అన్య దేశము రాజులైనను ఆదరించగజాలరు.
అన్య దేశపు రాజులైనను ఆదరింపగజాలరు.
అన్య దేశపు రాజులైనను ఆదరించగజాలరు.
సైన్యమించుటలేదు వారితో సమరమెట్టుల చేతురు.
సైన్యమించుకలేదు వారితో సమరమెట్టుల చేతురు.
ఏం చూస్తారా చెప్పు
పాండుతనయులారా, మీకు సైన్యము లేదు.
తాతయ్య.
ఆ దుర్యోధనుని వెంట శ్రీమంతుడు కాబట్టి ఆ దేశాధీశులు అందరూ అతని పక్షమనే నిల్చుందురు.
తాతయ్య, సర్వముకు మీరే అంటిని నా సంతమందున నమ్మితి,
సర్వముకు మీరే నా సంతమందున నమ్మితి.
నా సంతమందున నమ్మితి.
సంతమందున నమ్మితి.
నిర్వధించటి కార్యమయ్యల నేర్కజేయుడు దయమతి.
నిర్వహించటి కార్యమయ్యల నెరగజేయు దయామతి.
నిర్వధించటి కార్యమయ్యల నేర్కజేయుడు దయమతి.
నిర్వహించటి కార్యమయ్యల నెరగజేయు దయామతి.
సర్వముకు మీరే అంటి నా శాంతమందున నమ్మితి.
సర్వముకు మీరంటి నా శాంతమందున నమ్మితి.
తాతగారు, సర్వముకు మీరే అని నమ్మి ఉన్నవాడను ఏదన్నా ఒక ఆలోచన చేసి మమ్మల ఈ పృథ్వీ మీద కీర్తి ప్రతిష్టలు పొందేటట్టు చేయుము తాత.
ధర్మనందన, అట్టులైనను మీరలి కది అస్త్రము, మీరలి కది అస్త్రములు సాధించుడే.
అట్టులైనను మీరలిక దివ్యాస్త్రములు సాధించుడి.
అట్టులైనను మీరలి కది అస్త్రములు సాధించుడే.
అట్టులైనను మీరలిక దివ్యాస్త్రములు సాధించుడి.
పట్టు విడకను
దేవతలచే బహువరంబులుగాంచుడి.
పట్టు విడవక దేవతలచే బహువరంబులు గాంచుడే.
పట్టు విడకను దేవతలచే బహువరంబులుగాంచుడే.
పట్టు విడవక దేవతలచే బహువరంబులు గాంచుడే.
అట్టులైనను మీరలి కది అస్త్రములు సాధించుడే.
అట్టులైనను మీరలిక దివ్యాస్త్రములు సాధించుడి.
ధర్మనందన, అట్టులైన మీరు దేవతలచే వరమును పొంది దివ్యాస్త్రములు వరములు పొందండి.
తాతయ్య, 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 ఆ దివాస్త్రములను ఎటువలే సాధించవలనో ఏర్పరించుడి మొక్కేదా.
ఎటువలను సాధించవలెనో ఏర్పరించుడు మొక్కెదా.
ఎటువలను సాధించవలనో ఏర్పరించుడి మొక్కేదా.
ఎటువలను సాధించవలెనో ఏర్పరించుడు మొక్కెదా.
పడుతరం బగు మధుర బాధ పద్మనాభుని దలిచెదా.
పడుతరంగ మసుర బాధ పద్మనాభుని దర్శదా.
పడుతరం బగు మధుర బాధ పద్మనాభుని దలిచెదా.
పడుతరంగ మసుర బాధ పద్మనాభుని దర్శదా.
ఎటువలే సాధించవలనో ఏర్పరించుడి మొక్కేదా.
ఎటువలను సాధించవలెనో ఏర్పరించుడు మొక్కెదా.
తాతయ్య, తాతయ్య, తాతయ్య,
అర్జునుణ్ణి ఆ పరమేశ్వరుని
తాతయ్య, ఆ దివాస్త్రములను ఎటువలే సాధించవలనో వానికై మాలో ఐదుగురిలో ఎవరిని పోవాలనో మీరే నిర్ణయించి మాతో చెప్పగలరు, మేము వెళ్ళగలము.
ధర్మనందన, ఆ పరమేశ్వరుని గూర్చి అర్జునుణ్ణి తపము చేసి అతన్ని వరము గైకొని రమ్మని
తాతగారు, ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేయడానికి మా సోదరుడైన అర్జునుడినే పంపమని ఉంటిరా.
ఆ ఇంద్రకీలాద్రి పర్వతం పైకి తపం చేయుటకు మీరు పంపవాలని.
సరే, అలాగే తాతగారు, మా తమ్ముడైన అర్జునునికి మేము తోలించగలము. కానీ నీవు వారికి ఏ విపత్తులు రాకుండా దీవించి ఆశీర్వదించి సెలవు సగుడు తాత.
సరే సరే, నేను అర్జునులకు తెలిపి పంపించేదను.
సరే.